Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
దర్శి మండలంలోని ఎంపీడీఓ ఆఫీస్ బూత్లో ఈవీఎం మిషన్ను పగలగొట్టిన 2వ వార్డు టీడీపీ కౌన్సిలర్ వీసీ రెడ్డి. రెండవ బూత్లో ఓటు వేయడానికి వచ్చిన వీసీ రెడ్డి పార్లమెంటుకు సంబంధించిన ఈవీఎం మిషన్ను ధ్వంసం చేయడం జరిగింది. ఈ విషయం తెలుసుకున్న ఎన్నికల అధికారి సంఘటన స్థలానికి చేరుకొని పగిలిన ఈవీఎం మిషన్ను పరిశీలించి మిషన్ని రిపేర్ చేసి మరలా ఎన్నికలను కొనసాగించడం జరిగింది. అనంతరం ఈవీఎం మిషన్ను ధ్వంసం చేసిన వీసీ రెడ్డిపై కేసు నమోదు చేసి కస్టడీలోకి తీసుకోవడం జరిగింది.
ఓటింగ్ వేయడానికి వచ్చి ఓట్ క్యాస్ట్ చేయడానికి ముందరనే we entered into the polling station and before presiding officer and other polling parties and all agents before, he has dismantled the control unit of parliament. So వెంటనే ఇంటర్సెప్ట్ చేశారు, కానిస్టేబుల్ టేక్ ఆఫ్ చేసినారు and everything was webcasting, videograph అయ్యింది. So he was taken up in the custody. డెఫినెట్గా we will take stringent measures, ఎందుకంటే ఎలక్షన్ మెటీరియల్ పోలింగ్ జరుగుతున్నప్పుడు లైవ్ పోలింగ్ రోజు ఇటువంటి యాక్టివిటీస్ చేస్తున్నప్పుడు స్ట్రింజెంట్ మెజర్స్ తీసుకొని ఇటువంటి వ్యక్తులు ఎవరైనా ఇంకా సరే ఇంకా ఉంటే మాత్రం చాలా సీవియర్ యాక్షన్ ఉంటుంది. As of now we have recorded 62% of polling entire constituency. In spite of much polling in the entire constituency, ఇటువంటి ఇన్సిడెంట్స్ జరగడం చాలా బాధాకరము. ఒకటి బొట్లపాలెం, రెండోది ఇక్కడ 132 పోలింగ్ స్టేషన్లో జరిగింది. So we don't accept such kind of incidents and we are expecting to better turnout today. ఈ టర్న్అవుట్ టైంలో ఇంత మంచిగా అందరూ ఓటర్లు వారి యొక్క ఓటు హక్కును స్వేచ్ఛగా వినియోగించుకున్నప్పుడు కొన్ని అరాచక శక్తులు, విద్రోహక శక్తులు ఇటువంటి పరిస్థితుల్లో ఇలాంటివి చేస్తున్న వల్ల వాళ్ళు ఎవరిని స్పేర్ చేయమండి. సబ్ డివిజన్ పోలీస్ ఆఫీసర్కి ఆల్రెడీ ఇంటిమేషన్ ఇచ్చారు. They are now writing a report, sector officer and presiding officer, and we are taking serious action on such kind of.
Sir, three polling sir.
Polling is continuing and as per the instruction bell engineer వచ్చారు, బెల్ ఇంజనీర్ చెక్ చేశారు. ఆ కంట్రోల్ యూనిట్ పార్లమెంట్కి సంబంధించింది. It was verified. Battery ఏదైతే కిందకి పడిపోయినదో అది మళ్ళీ ఇన్సర్ట్ చేసి చూస్తే బ్యాటరీ 71% ఉంది. Polling continue.